హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అన్నా, నేను అడగంగానే కష్టపడి సత్యాన కుండను తయారు చేసి నా చేతిలో పెట్టినావు.
ఓ
నీ రెక్కల కట్టడానికి నేను ఎందుకు
ఓ నీది ఉంచుకునే గుణమే కాదు నీ గుణం.
కాదు కాబట్టి నీకు పైసలు ఇస్తే తీసుకో బిడ్డ,
పైసలు పాడుగాను పైసలు నాకెందుకు చెల్లే, పైససే పాన గండంబు. పైసలు పాడుగాను మనిషికి బాగున్నా బాధే, ఉన్నోనికి రంది ఎక్కువ ఉంటది, ఉన్నోనికి బాధ ఎక్కువ ఉంటే ఏం లేనోనికి ఏం రంది ఉంటది. వాడు ఉంటే వైకుంఠం, లేకుంటూ ఊకుంటాం.
లేకుంటే ఊకుంటావు.
పైసలు 100 రూపాయలు అంటే 90 తాగుతాడు, ఏం లేకపోతే సపరేట్గా మంచిది అయి పండుకుంటాడు. పైసలు బాగా సంపాదించడానికి బాధ ఎక్కువ ఉంటది, ఎట్లుంటదో చూడుండ్రి. వీనికి 1,00,000 రూపాయలు ఇచ్చిన అడ్డికి వాడిస్తాడో అయ్యాడో, వీనికి 50,000 ఇచ్చిన వీడి తెత్తడో తేడో, ఇంట్లో 20 తులాల బంగారం ఉన్నది దొంగోడే దోసుకపోతాడో. వానికి తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు. పైసలు పెట్టి 10 రూపాయలు పెట్టి సాయ తాగడు, కళ్ళు తాగడు. పొత్తుల కళ్ళు అంటే మజ్జికాడికెళ్ళి తాగుతాడు. పైసలు పెట్టి తాగన్నట్టు తాగ ధైర్యం రాదు. వాడు లెక్కలవే లెక్కలు పెడతారు, లెక్కలవే లెక్కలు పెడతారు, గుండెపోటు వస్తుంది గుట్టుకో అంటాడు. ఆగో పైసలు బాగా ఉండగా నీకు మనిషికి రంది ఎక్కువ ఉంటది చెల్లె. పైసలు నాకెందుకురా, పైసలు అద్దు చెల్లె.
సరే, పైసలు వద్దన్నావు కాబట్టి నీ భార్య మా వదినకు 10,000 పట్టు చీర ఇత్త తీసుకో.
అయ్యో మీ వదిన చీరల కాడికి వచ్చినవా చెల్లో? మీ వదినకు నెట్టు చీరలు, పటోలా చీరలు, బబ్బులుకం చీరలు, శివన్ ఫ్లవరు, చెట్టినాడు పట్టు, గద్వాలు పట్టు, గంగధర పట్టు, అత్తారింటికి దారేది కెవ్వు కేక, శివన్ ఫ్లవరు, కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలు రా చెల్లే.
బబ్బులు ఇవన్నీ కడుతుందానే అన్నా?
అన్ని కొంతమైన అర్ధ ఎకరాల కడుతుంది చెల్లే.
నార్త్ కాడ పందులు రాకుంటుందా?
అందుకే పని చేస్తాను. ఇప్పుడు ఇక రేవంత్ రెడ్డి చీరలు వస్తే ఎట్లుంటాయి ఇక చూడాలి.
అది కాదు కానీ 7 వారాల సొమ్ములు ఎత్త తీసుకో.
7 వారాల సొమ్ముల మీ అదనకు బొచ్చండి కానీ మా కుమ్మరంలో స్థిరస్థాయి ఉండేటట్టు ఒక్క సల్లని దీవెన పెట్టు చెల్లె.
అన్నాల నాడు దినవంతు రేణుకా ఎల్లమ్మ ఏ విధంగా దీవెన పెట్టిందో ఆ విధంగా దీవెన పెడతానన్నది. అన్నా గుండన్నా ఎండద్దన్నావు, బంగారం వద్దన్నావు, అన్నా పువ్వులు వద్దన్నావు, సొమ్ములు సోమందాలు వద్దన్నావురా.
అద్దు నాకు
ఇక నా నోట దీవెన పెడతన్నా, కుంట ఎండాల నీ పంట వండాలరా వరి గుండన్నో. ఏమైందా?
నీ పెట్టుడు చల్లగుండా.
కుంట ఎండాల నీ పంట వండాలకు.
ఏ మళ్ళా ఇట్టన్నావు కానీ
ఎందుకే
ఉన్నవా తట్టినావేమో నీ లంజ కొడుకా.
ఉన్నవాళ్ళ వాళ్ళ కొడుక.
లంజ కొడుకా.
ఏం చేయన్నావా గిసంటి పెళ్ళాన్ని చేసిన సప్పుడు ఎక్కువ కథ.
దీన్ని ఏం చూసి చేసుకున్నావురా? దీన్ని ఏం చూసి చేసుకున్నావురా?
మంచిదని మళ్ళీ చేస్తావా అవ్వ?
అవో మంచిదంత అత్త.
మీ అత్త మా అవ్వ నీకేమవుతుంది?
అత్త నీవు భయపడక అత్త. నేను 4 అన్నం మంది 16 మంది మా అవ్వగారు వచ్చినాక వాళ్ళకు పెట్టి తినక మిగిలింది కుండలేయ కుమ్మ పంచలో పెట్ట 5 రోజులకు దాచి నీకే పెడతా.
భలే కూరలు దొరికినావు కానీ. అయితే నేను చల్లని దీవెన పెట్టు చెల్లె అంటే, చల్లని దీవెన పెట్టు అంటే నీ కుంట ఎండాలరా గుండన్నో గుండన్న, నీ పంట వండాలరా గుండన్నో గుండన్న. చెల్లె చెరువుల నీళ్లుంటే ఆనకలం కాకపోతే యాసంగి పంట వండుతుంది. చెర్ల నీళ్లుంటే బర్రెలు తాగుతాయి, గొర్రెలు తాగుతాయి, గొడ్లు తాగుతాయి, సకల జీవి కోటి బ్రతుకుతుంది. చెరువుల్లో ఆరిపోయినాక పంట ఎట్లా వండుతుంది?
అన్నా ఎడ్డోనివా అన్నా, కుంట ఎండాలని పంట వండాలనంటే కుమ్మరోళ్లకు చెరువు లోపల నీళ్లుంటే నీకు మట్టి దొరకబోదు అన్నా.
దొరకదు.
కుంట ఎండిన తర్వాతనే కుంట్ల నీళ్లు లేకపోతే నీ భార్యను నువ్వు కలిసి ఆ చెరువు కాడికి పోయి మట్టి తీసుకొని వచ్చి కుండలు వేసుకొని ఆ కుండలను పోతాళ్ళ సందున, పరుపుదాళ్ళ సందున, పండుదాళ్ళ సందున గౌన్లోళ్లకు బింకులు ఆటిక బింకులు అమ్ముకుంటే నీకు పైసలు వస్తాయో అంటున్నా.
ఓహో, కుంట ఎండితే కుమ్మరులు మట్టి తెచ్చుకొని కుండలు చేసుకుంటే, ఈనాడు ముదిరాజులు పెద్దమ్మ పండగ చేసుకుంటే బోనాలకు, గౌండ్లు ఎల్లమ్మ పండుగ చేసుకుంటే బోనాలకు, సట్టి బోనాలు, సంక్రాంతి బోనాలు, మల్లన్న బోనాలకు గౌండ్లు సంసారి బాటలకు అలవాటు అయ్యిర్రు.
చెర్ల నీళ్లుంటే మట్టి దొరుకుతుందా? దొరకదు. సట్టి బోనాలు మల్లన్న పండుగ
ఏంది
సంసారిగా థమ్సప్ బాట చెట్టుకే కడతారు రా బాట.
హంస చెట్టుకే కడతారు బాటలు. చెల్లె కుంట ఎండితే మా కుమ్మరుల పంట వండుతుందా? అయితే చెల్లె కుంట ఎండితే మా కుమ్మరుల పంట వండితే తెలంగాణలో చెరువులు లేకుండా కాదు చెల్లె.
ఓరు వారి చెరువులన్నీ దగ్గరాక ప్రజలు ఎట్లా బతుకుతారు అన్న? సరే ఇంకోట ఆగో ఇంకో దీవెన పెట్టు అన్నా, ఇంకో దీవెన పెడుతున్నా వినువా అని.
మేమెట్లా బతుకుతాం చెల్లె? ఇంకొకటి పెట్టు మంచిది.
కుప్పగాల గుండన్నో గుండన్నా, నీ అప్పు తీరాల గుండన్నా గుండన్నో.
నువ్వు ఎడ్డిదానవా పిచ్చిదానవా చెల్లె?
ఎందుకురా అన్నా?
నేను ఆనిగడ్డో ఇనిగడ్డో తెచ్చుకొని భార్య దున్నపోతు మేస్తాని ఇంత కుప్ప పెట్టుకుంటే చెల్లె, కట్టలు కట్టుకుని కుప్ప పెట్టుకుంటే ఉన్న కుప్పగా అల్లంక ఇంత అప్పే కరి బర్రె మేత్తది, దుడ్డే మేత్తది చెల్లె.
అన్నా ఎంత ఎడ్డో నివరా కుప్పగాలుడంటే అటువంటి ఆ యొక్క కుండలన్నీ తీసుకొచ్చి కుప్పగాలుడంటే ఆముగాల్చినట్టుగా కుప్పగాలుడు అంటే ఆముగాలుడు. ఆ కుండలన్నీ తీసుకొచ్చి ఆము కాల్చి ఆ కుండలు తీసుకొని నువ్వు అమ్ముకుంటే నీకు పైసలు వస్తుందని కుమ్మరోళ్ళకు దీవించి దివనార్తి పెట్టింది.
ఓహో.
అన్నా ఇక నేను పోతున్నా అన్నా, నేను అడ్డవాపల కొరకు ఏడుతున్నా, ఆడపిల్లల కొరకు ఏడుతున్నా అని ఆ సుగుణావతి దేవి బోనం కుండలు పట్టుకొని ఇంటితో వాళ్ళు పట్టేవో దేవుడా,
ఇంటితో వాళ్ళటే ఓ దేవుడా,
అయ్యో భవనాల వేటికి రావో దేవుడా,
భవనాల వేడికైనా ఓ దేవుడా,
తల్లిరాని వచ్చినది సుగుణవతి.
తల్లిదండ్రుల వచ్చినాదే సుగుణవాది.
భగవంతుడు జంగమయ్య చెప్పిన ప్రకారంగా మనసు కొండల్ల బేటి పోయింది. సలవ బట్టలు వేసి మనసును విండుకొని వచ్చింది, బోనముల పోసిందాట. అదే విధంగా అద్దువాన పడవి లోపల కాలింగాల మడుగు లోపల దూసవారి వడ్లను దూసుకొని వచ్చే, ఇక దుసవారి వడ్లను దూసుకొని వచ్చింది. అరిసై రోలు వేసింది, మోసై రోకలు వేసి, అయ్యో వడ్లను దంచబట్టే ఓ దేవుడా, కంటి రెప్పలతో ఓ దేవుడో, బియ్యంబు ఎరగబట్టే సుగుణవతి. రెండు పొయ్యి రౌతులు తెచ్చింది, మూడో రౌతుకు బదులు ఎడమది సరురొమ్ము పట్టింది. ఇక ఎద మీద బోనము రావో దేవుడా, అయ్యో బోనంబు అండబట్టే సుగుణవతి, బొక్కలు కట్టేలేసేవో దేవుడా, మనసును మంటాగా వేసే నారాయణ, ఆత్మాగ్ని వేసి ఓ దేవుడు, ఇక బోనంబు అండినాది సుగుణవతి. అలనాడు దినవంతు శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతులు కోడలు గంభీరమాని గౌలాడి బిడ్డ గల సాడి ఎల్లు మాధులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. ఎల్లమ్మ తల్లికి లగ్గం ఒక్కటయింది, నాగవల్లి కాలేదు. శివుల కోపానికి చేతుల తీర్థానికి కాని అడవిలెల్లి పోయిండు జమదగ్ని ముని రాజు. జమదగ్ని ముని రాజు కొరకు రేణుకా ఎల్లమ్మ ఏ విధంగా సత్యాన బోనం వండిందో అదే విధంగా సత్యాన బోనం వండింది. ఆ బోనం లోపల అటువంటి బోనాన్ని అండి ఏదు ఎర్ర వెండి పందు పశువు బండారుతో అని బోనాన్ని ఉదిచ్చింది. గండ దీపం ముట్టించి ఆగ నల్ల నాగుంబావులు పనికిరావు, తెల్ల నాగుంబావులను సుట్టబట్ట వేయమన్నాడు. తెల్ల నాగుంబావులను సుట్టబట్ట వేసుకొని నెత్తిల బోనం పెడుతున్నది ఓ తల్లులారా.
ఆగో కులమత భేదం లేకుండా ఇంటికొక్క బోనం వండుకున్నారు. ఎవరు రకాలుగా వాళ్ళు బోనాలు వండుకొని నెత్తిన బోనం పెట్టుకొని ఆపాకు అటువంటి ఆపాకు చేతులు పట్టుకొని ఆగో అందరు బోనాలు పట్టుకొని ఆగో మోకాళ్ళ మీద మోచేతుల మీద పండుకుంటా బొరులుకుంటా అమ్మవారు సుగుణావతి దేవి ఆడుకుంటా పాడుకుంటా అమ్మలాలో దేవుడమ్మలాల వాళ్ళు పోతున్నారు అమ్మలాలో దేవుడమ్మలాలో. ఆడుకుంటా పాడుకుంటా అమ్మలాలో దేవుడమ్మలాల వాళ్ళు పోతున్నారు అమ్మలాలో దేవుడమ్మలాలో. వాడాలి ఎల్లీరి అమ్మలాలో దేవుడమ్మలాల, మేడాలు ఎల్లీరి అమ్మలాలో దేవుడమ్మలాల. కావాడు కళ్ళు అమ్మలాలో దేవుడమ్మలాల, అకళ్ళు సకలు అమ్మలాలో దేవుడమ్మలాల. కొమ్ములు విరిగిన అమ్మలాల దేవుడమ్మలాల, దేవుడమ్మలాల. ఒక్కార కూసేటి అమ్మలాల దేవుడమ్మలాల, కోడి పుంజుల అమ్మలాల దేవుడమ్మలాల. పంపాల ఆటలతోని జవడికల మోతలతోటి కాళికమ్మ గుడి కాడ ఓ దేవుడా,
కాళికమ్మ గుడి కాడా ఓ దేవుడా,
ఏ కాళికమ్మ గుడి కాడ ఓ దేవుడా,
ఇక కాళికమ్మ గుడి కాడా ఓ దేవుడా,
12 బిగాల ఓ దేవుడా,
ఇక 12 బీగాల ఓ దేవుడా,
పట్టు వరిసినారు ఓ దేవుడా.
పట్టు వర్తినారు ఓ దేవుడా.
పంపాల ఆటలతోని జవడికల మోతలతోటి 12 బిగాల పట్టు వరిసిండ్రు. నిమ్మకాయలు కోడిగుడ్లు పెట్టి నల్ల మేకపోతులను మచ్చ కొలిపి రౌరవు కాళిక కాళిక రామ ఇంటి రాకో కాళిక బౌరి గుల్లరాక కాళిక నీ రూపు నీరేక కాళిక నీ సక్కదనమ్మ కాళిక నీ సక్కదనమ్మ కాళిక దేవి వచ్చినావు సబాల కాళిక నిలిచినావు నిమ్మ కింద కాళిక నిలిచినావు నిమ్మ కింద కాళిక. రా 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 రా. ఒక్కేసిన పాట ఒక్క శివ సత్తాట కాలు గల్లియావే మా తల్లి కాళిక, గజ్జ గల్లియావే మా తల్లి కాళిక.
దేవి లోకమాత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తివి, అనంత కోటి రూప కల్పన తల్లివి. సిరిసిల్ల ఎల్లు, సిద్దిపేట ఎల్లు, కటుకూరు ఎల్లు, బిక్కునూరు ఎల్లు, బీటు వంచనెల్లు, కలకత్త కాళికమ్మ, బెజవాడ కనకదుర్గ, శాంత లోపల మాంకాల నీకు 10,000 శరణార్థి.
శరణు.